Welcome to Azad News. Nizamabad జిల్లా బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండలంలోని ప్రముఖ దర్గా సయ్యద్ షాదుల్లా హుసేని బడాపహాడ్ 2023 ఏప్రిల్ 15 నుండి టెండర్ 2024 ఏప్రిల్ 15 వరకు టెండర్ సమయం గడిచింది. 16 తేదీ ఏప్రిల్ 2024 నుండి తెలంగాణ వక్ఫ్ బోర్డు సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. కానీ వక్ఫ్ బోర్డు సిబ్బంది ముందు దర్గా ముజావర్లు భక్తుల నుండి 500 నుంచి 1000 రూపాయలకు పైగా డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. లేకుంటే ఫాతిహా ఇవ్వమని బెదిరిస్తున్నారు. ఇలాంటి పనులను వక్ఫ్ బోర్డు వాళ్ళు చూస్తున్నారు, కానీ ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవడం లేదు. ఎందుకని ఇలాంటి ముజావర్ల దోపిడీ నుండి తమను కాపాడాలని నాయకులతో మరియు పోలీస్ సిబ్బందితో కోరుతున్నారు భక్తులు.
ఒకవేళ 500 తీసుకున్నారు, ఒకవేళ 1000 రూపాయలు తీసుకున్నారు. టెంకాయల కాడ 100 రూపాయలు కావాలి, 50 రూపాయలు కావాలంటే బలవంతం గల్లా పట్టి నూకేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏమిది ఇది? ఈ దర్గాలో ఏం పాపం ఉన్నది? ఏం లాభం? ఇంత దూరం వచ్చి లాభం ఏంది అది? మీ సాహెబ్లు ఇట్లా చేస్తే ఏం లాభం అది? ఏ వాళ్ళు అడగటోళ్ళు లేరా ఇక్కడ? జర మీరు చూసి చేయండి. పూజలు, దర్గా పూజలు.
ఓకే.
గల్ల పట్టి ఇట్లా నూకేస్తున్నారు మిర్చుల మీద చేయి పెట్టి.
బా.
హైదరాబాద్ కుకునూరుపల్లికి వెళ్ళి.
ఓకే.
ఒకవేళ 500, ఒకవేళ 1000 రూపాయలు. టెంకాయలు కొడితేమో 50 రూపాయలు, 100 రూపాయలు కావాలంటే బలవంతం ఇట్లా నూకుతున్నారు వాడు.
అన్యాయమే ఇదంతా.
ఏంది సార్ ఇది?